నిన్న శుక్రవారం రోజు ఏదో గుడిలో కొంచెం సంఘటన జరిగి దుష్ప్రచారం జరుగుతుంది. దానివల్ల మీ వివరణ ఏమైనా ఇస్తారా సార్?
కార్తీక మాసంలో గత శుక్రవారం రోజు సాయంత్రం ఏడు గంటల సమయంలో ఆ సంఘటన జరిగింది. దేవాలయంలో చాలా క్రౌడీగా ఉంది. శుక్రవారం కాబట్టి కార్తీక దీపాలు వెలిగించుకోవడానికి మహిళలు చాలామంది పెద్ద ఎత్తున వచ్చినారు. ఆ సమయంలో నేను గర్భాలయంలో ఉన్నాను. చాలామంది జనాలు కూడా క్యూలో ఉన్నారు. సంఘటన బయట ఏదో కలకలం జరుగుతుంటే నేను బయటకు వచ్చాను. అప్పటికి సంఘటన అంతా జరిగిపోయింది. తర్వాత నేను విచారణ చేయగా జరిగింది అంటే అతని పేరు కూనాసి యెహోషువ, వెంకటనారాయణపురం వాస్తవ్యుడు. అతను ఒక మా మతాంతర మతాంతరీకరణ చెందినటువంటి క్రైస్తవుడు. అతను పూర్తిగా నేను ఇక్కడికి వచ్చేటప్పటికి అతని పరిస్థితి చూసేటప్పటికి అతను నిలబడలేకున్నాడు పరిస్థితి, దిగంబరంగా ఉన్నాడు. చుంగి చేతిలో పట్టుకున్నాడు, చే చొక్కా చేతిలో పట్టుకున్నాడు. అప్పటికే అతనికి దేహశుద్ధి చేసేశారు. ఎందుకంటే అతను కుళాయి దగ్గరికి వెళ్ళి స్నా స్నానం చేయడానికి ప్రయత్నం చేశాడు ఉత్త కడ్రాయర్ మీద. అప్పటికి దేవాలయంలో దాదాపు ఒక నూట యాభై మంది మహిళలు ఉన్నారు. ఆ సందర్భంలో వాచ్మెన్ వెళ్ళి వారించాడంట, అయా దేవస్థాన స్నానాలు గదులు ప్రత్యేకంగా బయట దేవాలయం ఆవరణ బయట ఉన్నాయి, అక్కడ వెళ్ళి స్నానం చేయండి, ఈ విధంగా చాలామంది మహిళలు ఉండేటప్పుడు అసభ్యంగా ప్రవర్తించడం కరెక్ట్ కాదని చెప్పి చెప్తుండగానే ఆ మాట చెప్తున్నా నువ్వెవడో నాకు చెప్పేదానికని అతని మీద దాడి చేశాడు. రేపు రాబోయే పంతొమ్మిదవ తేదీ దేవాలయంలో కార్తీక దీపోత్సవం జరగబోతుంది. దాని గురించి చర్చించుకోవడానికి దేవస్థానం ధర్మకర్తలైనటువంటి అత్తిరాల సురేష్ గారు, మన ఆ తర్వాత పొన్నాడి చంద్రశేఖర్ ఇతరులు కూర్చొని దానికి సంబంధించిన ఏ ఏర్పాట్ల గురించి చర్చించుకుంటూ ఆ దేవస్థానం బావి గట్టు మీద కూర్చోన్నారు. వాళ్ళు ఉదయం మీదకి దాడి చేయడానికి పోతుంటే దాన్ని ఆపడానికి వాడి దగ్గరికి వెళ్ళగా చైర్మన్ మీదకి అతను రావడం జరిగింది. చైర్మన్ వెంటనే ఇక్కడ ఆ రోజు మెరైన్ పోలీసులు ఏదో రిసార్ట్ దగ్గర వాళ్ళు ఆ సమయంలో వచ్చేస్తున్నారని తెలియ సమాచారం ఉండగా వాళ్ళకి ఫోన్ చేద్దాము, వాళ్ళే వచ్చి తీసుకోపోతారు, ఇతని జోలికి మనం వెళ్ళడం జరిగి అతనికి ఫోన్ చేస్తుండగా చైర్మన్ చేతిలో ఉండేటువంటి ఫోన్ లాక్కోవడానికి ప్రయత్నం చేశాడు. ఆ చైర్మన్ ఆ ఫోన్ వెనక్కి లాక్కుగా చైర్మన్ అతను ఒక చేతితో ఒక దెబ్బ వేశాడు. అది చూసి ఆ చుట్టుపక్కల ఉండే జనాలు చైర్మన్ కొట్టేటువంటి కోపంతో తలా ఒక దెబ్బ వేసింది వాస్తవమే. ఆ తర్వాత వెంటనే పోలీసులు వచ్చారు. పోలీసులను అతను అప్పగించడం జరిగింది. నేను అడిగేది ఏంటంటే అతను విధర్మీయుడు, హిందూ ధర్మంలో ఉండేటువంటి వాడు. అతను దేవాలయంలోకి రావాల్సిన పనే లేదు. అతని పేరు కోనాసి యెహోషువ అని చెప్తున్నారు. అతను దేవాలయంలోకి ప్రవేశించడమే తప్పు. ఆ ప్రవేశించడంలో పూర్తిగా తప్పదాగి రావడం రెండో తప్పు. ఆ తప్పదాగి వచ్చినప్పుడు అసభ్యకరంగా మొత్తం గుడ్డలిప్పేసి ఆడవాళ్ళు తిరుగుతుండడం మూడో తప్పు. ఇన్ని తప్పులు చేస్తుంటే ఖండించడం తప్పు అని చెప్తారా? అంటే ఈ విధంగా తప్పులుగా ప్రవర్తిస్తుంటే అతను ఎవరు ఆపకూడదా? అట్లా ఆపితే దాన్ని ఈ విధంగా రాజకీయం గందరగోళం చేస్తారా? అంటే రేపు ఉదయం ఉత్తరోత్తర ఇప్పుడు ఆ వాచ్మెన్ ఉన్నాడు కాబట్టి అతని మీద దాడి చేసాడు. వాచ్మెన్ లేకపోతే అక్కడ ఉండేటువంటి స్త్రీల మీద అతను అగాయిత్యం చేసే అవకాశం ఉందా లేదా? ఆ విధంగా పూర్తి మత్తులో ఉండేటువంటి వ్యక్తి, అప్పుడు దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి ఇటు
చైర్మన్ చైర్మన్ అతిరాల సురేష్ గారి మీద కొన్ని రకాలైన గుడిలో కొన్ని ఆరోపణలు అన్నీ వస్తున్నాయని చైర్మన్ పట్ల మీరు ఏమన్నా మాట్లాడేది ఏమన్నా ఉందా?
చైర్మన్లు ఏ రాజకీయ పార్టీ వస్తే ఆ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు వ్యక్తులు చైర్మన్లుగా వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. వాళ్ళు ఉండేటువంటి రెండు సంవత్సరాల సమయ కాలం ఉంటుంది. దాంట్లో వాళ్ళు భక్తులతో ప్రవర్తించేది, భక్తుల్ని ఇది చేసేది అంత అవకాశం వాళ్ళకు ఉండదు. ఆ విధంగా ప్రవర్తించి వాళ్ళు చెడ్డ పేరు తెచ్చుకునేటువంటి పని కూడా వాళ్ళు చేసుకో ఉండే రెండు ఏళ్ల కాలంలో వాళ్ళు ఏదైనా ఉపయోగపడే పని చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ప్రవర్తిస్తారని భక్తులతో విచిత్రంగా ప్రవర్తించో, అసభ్యంగా ప్రవర్తించో, అక్రమంగా ప్రవర్తించో చెడ్డ పేరు తెచ్చుకోవాలని కోరి కోరి చెడ్డ పేరు తెచ్చుకోవాలని ఎవరు అనుకోరు. నాకు తెలిసి మా చైర్మన్ అటువంటి వ్యక్తి కాదు, అటువంటి అవసరం కూడా అతనికి లేదు. ఇదే కాదు, అంతకుముందు గతంలో పనిచేసిన వాళ్ళ చైర్మన్లు కూడా దేవాలయానికి వచ్చిన భక్తుల్ని వాళ్ళకి మంచి ఏర్పాట్లు చేసి వాళ్ళ చేత మంచి పేరు తెచ్చుకోవాలనుకునే వాళ్ళే ఉన్నారు, గతంలో ఉన్నారు, వచ్చేవాళ్ళు కూడా అట్లే వస్తారు. అంతేగాని చైర్మన్ భక్తులతో అనుచితంగా ప్రవర్తిస్తున్నాడు, అక్రమంగా ప్రవర్తిస్తున్నాడు అనేటువంటి ఆరోపణ చాలా తప్పు. ఈ చైర్మనే కాదు, గతంలో పనిచేసిన చైర్మన్లు కూడా ఎవరు ఆ పనులు చేయరు. ఎందుకంటే వాళ్ళు ఏదో మంచి పేరు తెచ్చుకోవాలని చైర్మన్గా వస్తారు, ధర్మకర్తలుగా వస్తారు. అంతేగాని దాన్ని ఇక్కడ ఈ విధంగా దాన్ని మ్యానిపులేట్ చేసి ప్రచారం చేయడం తప్పితే ఇంకా దాని రాజకీయ ప్రయోజనం కోసం చేసే ఉంటుంది తప్పితే ఇంకేం ఉండదు.
సార్.